కుప్ప ఇరవై అంట చూడండి ఎన్ని రకాల చేపలు ఉన్నాయో. ఏ కైసా దేతా ప్లేట్ దేతానా?
ये बीस रुपये देता है, तीस रुपये देता है, पचास रुपये भी देता है।
ఓకే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ రాము. ఈరోజు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని కుంట ప్రాంతానికి వెళ్తున్నాను. అక్కడ ప్రతి వారం కూడా సంత జరుగుతుందంట. ఆ సంత యొక్క పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రజెంట్ మనం చెట్టి అనే జంక్షన్ దగ్గర ఉన్నాం. ఇలాగ స్ట్రేట్ వెళ్తేనేమో అది చింతూరు పట్టణానికి వెళ్తాం. అదేవిధంగా ఇలా వెళ్తే కుంటాకి వెళ్తాం.
మేము భద్రాచలం పట్టణం నుండి ప్రారంభమయ్యాము. భద్రాచలానికి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో కుంట ప్రాంతం ఉంటుంది. ఇక్కడ నుండి బస్సులు కూడా చాలా ఉంటాయి. ఇక్కడ నుండి ప్రైవేట్ వెహికల్స్ కూడా చాలా ఉంటాయి. ఈ భద్రాచలం పట్టణం తర్వాత మనకు నేలిపాక, ఆ తర్వాత ఏడుగురాళ్లపల్లి, ఈ ఏడుగురాళ్లపల్లి దాటిన తర్వాత చెట్టి జంక్షన్ వస్తుంది. ఆ చెట్టి జంక్షన్ తర్వాత మనం లెఫ్ట్ తీసుకుంటే డైరెక్ట్గా వెళ్తాం. ఇదే చూడండి, ఇక్కడ నుండి దాదాపుగా ఏడు కిలోమీటర్ల దూరంలో మనకు కుంట ప్రాంతం ఉంటుంది. ఇలా వెళ్తే కుంట. ఈ చెట్టి జంక్షన్ నుండి చింతూరు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ కూడా ప్రతి వారం సంత జరుగుతుంది. ఇదిగోండి, ఇక్కడే బార్డర్. ఈ బ్లాక్ రోడ్ వారికి ఆంధ్ర, ఆ తర్వాత ఆ గచ్చు నుండి ఛత్తీస్గఢ్ ప్రాంతం ప్రారంభమవుతుంది. ఇదే రెండు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతం చూడండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కరెక్ట్గా ఛత్తీస్గఢ్ ఆంధ్ర బార్డర్లో ఉన్నాం. అక్కడ నుండి ఇక్కడ కరెక్ట్గా మనం బార్డర్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ నుండి కొంచెం ముందుకెళ్తే హాఫ్ ఒక కిలోమీటర్ ఉంటుంది. అక్కడే కుంట సంత ఉంటుంది. ఆ సంత మనం మొత్తం తెలుసుకుందాం. ఇక్కడ నుంచి మొత్తం ఈ నుంచి ఏమో అక్కడ ఆంధ్ర ఉంటుంది, ఇక్కడ నుండి ఏమో మొత్తం ఛత్తీస్గఢ్ ఉంటుంది. పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం రండి.
ఈ కొంట పట్టణం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని సుకుమా జిల్లాలో నియోజకవర్గ కేంద్రంగా ఉంది. ప్రతి గురువారం కూడా ఇక్కడ వారాంతపు సంత జరుగుతుంది. దాదాపు నాలుగు రాష్ట్రాల ప్రజలు ఇక్కడికి వస్తారు. ఒరిస్సా, ఆంధ్ర, అదేవిధంగా ఛత్తీస్గఢ్, తెలంగాణ కూడా సరిహద్దు ప్రాంతాలు కాబట్టి నాలుగు రాష్ట్రాల ప్రజలు నాలుగు భాషలు కూడా ఇక్కడ మాట్లాడుతూ ఉంటారు.
ఇక్కడ నుండి సంత ప్రారంభం అవుతుంది. ఈ సంతలో ఏమేమి దొరుకుతాయో మొత్తం ఇప్పుడు చూద్దాం రండి. ఎంతమ్మా పోగు? ఏం వంకాయలు ఇవి? నాటు వంకాయలా? పచ్చగున్నాయి. ఎంతమ్మా ఇది కట్ట? పది రూపాయలా? ఈ దీని పేరేంటి? ఇవి ఇవి మొరంగడ్డనా? అది ఉడకబెట్టిందా? ఎంత అది మొత్తమా? ఆయండి. ఇవి ఎండు చేపలు కదా. ఇవి తెల్లదొన్నలమ్మా. ఎంత దానికి? ఎంత? యాభై రూపాయలు.
నువ్వులమ్మా ఇవి ఎంత దీనికి? నల్ల నువ్వులా? తెల్ల నువ్వులు కూడా ఉంటాయిగా. వేరే నాటునా మనయేనా?
ఇంటికాడ బోరేసి
ఆహా. ఎంత ఇది కుప్ప?
ఇరవై.
ఏదైనా ఇరవైనా?
ఇరవై.
ఈ మిర్చి ఎట్లా అండి? మిర్చి కూడా అంతేనా? ఆహా. ఎంతమ్మా పోగు? ఇరవైనా? అమ్మా పెద్ద పెద్దగా ఉన్నాయిగా, ఇరవైకి. అది అదేంటి దాని పేరు? తింటారా? ఆహా. ఇవి వీటి పేరు? ఆహా. వాటి పేరేంటి? బుడమకాయలా? ఆహా. ఇది చిక్కుడుకాయనమ్మా? పెద్దగా ఉంది ఏంది వెరైటీగా? మీ ఇంటి దగ్గర పండించినాయేనా? ఎంత ఇది? ఇవి కాలువలేరు కదమ్మా? కాలువనివి ఇది కాలిస్తే అట్లుంటాయా? ఎంత మరి? పది రూపాయలేనా? గోంగూరనా? పువ్వు ఎంత ఇస్తున్నారు మరి ఆ కుప్ప? ఆహా. కూర వండుకుంటారా?
ఇదిగోండి ఇక్కడ చూడండి, అనేక రకాల బొమ్మలు, పురాతన పరికరాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఈ చుట్టుపక్కల ప్రతి సంతలో కూడా పోగులుగా వేసి అమ్ముతున్నారు. అది కూడా ఇరవై రూపాయలు, పది రూపాయలు పోగులు వేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ చేపలు చూడండి, ప్రతి కుప్ప ఇరవై రూపాయలకే ఇస్తున్నారు.
కుప్ప ఇరవై అండి ఇవి. ఇదిగోండి ఇవన్నీ కుప్ప ఇరవై అంట చూడండి. ఎన్ని రకాల చేపలు ఉన్నాయో. ఇదేంటమ్మా?
దీని పేరు ఏంటో వాళ్ళు చెప్పారు కానీ నాకైతే అర్థం కాలేదు. నాకైతే తెలిసిన కాడికి ఇది అదే సాంబ్రాన్ అనిపిస్తుంది, అలాగే ఉంది సేమ్. అది యాభై రూపాయలు, ఆ చిన్నదైతే ఇరవై రూపాయలు, ఒకటేమో పది రూపాయలు, అలా మూడు రకాలుగా ఉన్నాయి.
ఏ పావు కిतना? बीस रुपए का.
उससे सब्जी बना।
ఏ కిतना పోగు?
बीस रुपया।
बीस रुपए, दस रुपए?
ला बीस बीस।
बीस, ఓకే. ఇసుకు బి బీసు.
अपन बीस।
ఇవేంటి? ఎంత? ఏక్ బీస్ రూపాయి. ఎంతమ్మా కుప్ప? ఒక కుప్ప యాభైయా? ఇది ఎంత? యాభైనా? తెల్ల నువ్వులు, ఎర్ర నువ్వులా?
ఇదిగోండి, ఈ తెల్ల నువ్వులు ఎర్ర నువ్వులకి డబ్బా వంద రూపాయలకు ఇస్తున్నారు.
ఎంత దీనికి? ఇరవై రూపాయలేనా? ఎంతమ్మా రేగు పండ్లు? ఇరవైనా? ఇది దీని పేరేంటమ్మా? ఏం పేరు? పాయల కూరనా? ఎంత? ఇరవై రూపాయలా? లోటా ఎంతమ్మా? ఇరవై రూపాయలా? ఈ డబ్బా ఫుల్ ఎంతమ్మా నింపితే?
నూట ఇరవై అనుకుంటాను.
నూట ఇరవయా?
నూట ఇరవై.
ఇదేంటమ్మా? సారాయి. ఎంత మరి అది ఒక గ్లాస్? ఇరవై రూపాయలా?
ఇదిగోండి, ఇక్కడ జాంకాయలు ఉన్నాయి, ఎంతో అడుగుదాం రండి.
ఇరవయా? ఎంతమ్మా ఈ లోటా? ఇది
ఈ కారం పొడి యాభై రూపాయలు, ఇరవై రూపాయలకు ఆ చిన్న లోట పెద్ద లోటనంట. చూడండి, మనకు ఈ సంతలో చాలా చోట్ల ఇలాంటివి తిను బండారాలు చాలా కనిపిస్తూ ఉంటాయి.
एक पीस कितना में? तीस रुपए. ये प्लेट कितना?
बीस पचास।
ओहो,
जिल्ली।
ये क्या मटन आया ना चिकन आया ना? చికెన్.
पचास का।
ఇదిగోండి, ఇది ప్లేటు యాభై రూపాయలంట. అయితే ఇరవై రూపాయలకు అడిగినా కానీ పెడుతున్నారు. ఇరవై రూపాయలకు అలా కర్రీ చేసి పెట్టడం అంటే కొంచెం గ్రేటే, పర్లేదు.
ఒకసారి తీయండి చూద్దాం. ఏం కళ్ళు ఇది? తాటి కళ్ళు. ఈత కళ్ళు కూడా ఉంటుందా?
రెండు
రెండు ముక్కలైన నోట్లు కొంటాం, ఆలిన నోట్లు కొంటాం.
ఎంతమ్మా దీనికి? యాభై రూపాయలా ఇవి? అవి వందనా? పెద్దవి పెద్దవి వందనే కదా అవి.
ఇక్కడ కనిపించే ఈ కుండలు యాభై రూపాయల నుండి రెండు వందల మధ్యలో కుండ రకాన్ని బట్టి రేట్లు ఉన్నాయి. అయితే ఈ డబ్బులతో ఈ కుండలు రావడం అంటే బయటతో పోల్చుకుంటే చాలా గ్రేటే. బయట చాలా రేట్లు ఉంటాయి, ఇక్కడ తక్కువ రేటుకి మంచి మంచి క్వాలిటీ గల కుండలు ఇస్తున్నారు చూడండి. అన్నము కూరలు వండుకునే విధంగా తయారు చేశారు. అదిగోండి, అది కూర చేసుకోవచ్చు అందులో. చాలామంది ఇందులోనే వండుకుంటారు కాబట్టి వీళ్ళు అందుకనే తీసుకొని వెళ్తున్నారు. అవేమో ఆ హోల్ లాగా ఉన్నాయి, మసి రాకుండా ఉంటుందంట. అది యాభై రూపాయలకు ఒకటి ఇస్తున్నారు.
ఎంతమ్మా పోగు? ఇరవయా? అన్నీ ఇరవైనా అవి కూడా? ఎంతమ్మా? యాభై రూపాయలా? ఎక్కువ ఉంది కాబట్టి యాభై ఏమో. అవి అయితే ఇరవైనా? ఎంతమ్మా? దో సౌ సత్తార్. ఇసుకో పాంచ్ సౌ పచాస్. ఎంత అవి? యాభై రూపాయలు. ఇవి ఐదు వందలా? ఆహా ఆహా. ఇక ఇదెంత? నూట యాభై.
ఎంతమ్మా ఒకటి? దో పచాస్ పచాస్ రూపాయి. ఓకే ఓకే చికెన్. ఆహా, కిత్నా ప్లేటు? कितना कितना देता? पचास. दस का भी देता ना? अंडा दस का.
పది రూపాయలు.
ఇరవై.
एक पीस कितना भैया?
बीस रुपया।
बीस रुपए का एक।
हाँ, वो आठ रुपया लेता है, दस रुपया मैं बिकेगा ना।
ओके ओके। ये कैसे देता? प्लेट देता ना?
ये बीस रुपये देता है, तीस रुपये देता है, पचास रुपया भी देता है।
Okay okay.
Mutton है ना, मुर्गा मटन।
मटन?
हाँ
ओ मुर्गा मटन। ये कैसे देता? ये
ये तीन टन दस रुपया आलू भाजी।
आलू भज्जी। हाँ हाँ। ये मिर्चा
हाँ मिर्चा
प्लेट कहते
वो बड़ो वाला है ना, दो टन दस रुपया।
दो। ओके। ये स्वीट है ना?
हाँ।
ఇక్కడ చూడండి, పచ్చని చెట్ల కింద ఎంత జనం ఉన్నారో. కళ్ళు తాగే వాళ్ళు కళ్ళు తాగుతూ నంజు తింటున్నారు. అదేవిధంగా కొందరు ఇంటి దగ్గర పెంచుకున్న కోళ్ళను తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారు. ఆ ఒక్క కోడి ధర పదిహేను వందల నుంచి ఆరు వేల వరకు ఉంది. ఒక్కొక్క కోడి నాలుగు కేజీలు ఐదు కేజీలు కూడా ఉంది. ఈ కనుచూపు మేర మొత్తం ఒక జాతర వాతావరణం, పండగ వాతావరణంలా మనకు కనిపిస్తూ ఉంటుంది. చూడండి, చుట్టుపక్కల దొరకని చాలా వస్తువులు ఇక్కడ దొరుకుతూ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కళ్ళు వీళ్ళు ఒకరు దాదాపుగా మూడు లోటలు తాగారు. అంటే చిన్నగానే ఉన్నాయి లోట కాబట్టి అలా. కొందరైతే ఒక నలుగురు కలిసి ఒక డబ్బా నూట ఇరవైకి తీసుకొని దాంట్లోకి నంజు తీసుకొని కూర్చొని మంచిగా తిని తాగి వెళ్తూ ఉన్నారు. అలా ప్రతి వారం ఒకసారి కాబట్టి సంత చాలా సంతోషంగా వచ్చి అన్నీ చూసి కొందరు తీసుకొని కొందరు తిని అలా వెళ్తూ ఉన్నారు. చూడండి.
ఎంతమ్మా పోగు?
యాభై
యాభై రూపాయలా? ఇవి ఇరవై రూపాయలా?
యాభై కొను కొను అమ్ముతుంది.
ఎంతమ్మా టమాటా పోగు? ఇవి అన్నీ ఇరవైనా? ఆహా.
पसंद का चड्डा मात्र एक सौ पचास में। जी हाँ, मात्र एक सौ पचास में। आइए हमारे पास और ले जाइए कलर कलर की टी शर्ट, कलर कलर की लोअर, कलर कलर के चड्डा, मात्र एक सौ पचास में, एक सौ पचास में, एक सौ पचास में। आइए हमारे पास और ले जाइए अपने पसंद की लोअर, अपने पसंद की टी शर्ट, अपने पसंद का चड्डा।
సామాన్ ఏ వస్తువైనా వంద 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 రూపాయలు మాత్రమే. వంద వంద ఏ వస్తువైనా వంద. స్టీల్ ప్లాస్టిక్ రాతిని సామాన్ ఏ వస్తువైనా వంద రూపాయలు మాత్రమే. రావాలి సార్, రావాలి మేడం. ఏ వస్తువైనా వంద. కోసామా సౌ రూపాయ, సబ్సో సౌ రూపాయ, కోసామా సౌ రూపాయ, సబ్సో సౌ రూపాయ. స్టీల్ ప్లాస్టిక్ రాతిని సామాన్ కోసామా సౌ రూపాయ, సబ్సో సౌ రూపాయ. ఏ వస్తువైనా వంద. కావాలండి హోల్సేల్ రేట్. ఏ వస్తువైనా వంద రూపాయలు మాత్రమే. స్టీల్ ప్లాస్టిక్ రాతిని సామాన్ ఏ వస్తువైనా వందే. ఏ వస్తువైనా వంద వంద రూపాయలు మాత్రమే. రావాలి సార్.
మా బండి వద్ద crepe saris, dupion saris, brasso saris, silk saris కేవలం నూట ఇరవై. దూపియా సారీస్, బ్రాసో సారీస్, సిల్క్ సారీస్, రంగుల చీరలు, మెత్తటి చీరలు లభించును.
मात्र दो सौ रुपया। कॉटन का लोअर है, टी शर्ट है, चड्डा है, साठ है, मात्र सौ रुपया। Branded branded lower, branded branded T shirt, branded branded चड्डा मात्र सौ रुपया। एन एस का लोअर है, डाउन शोल्डर है, फुल टी शर्ट है, मात्र दो सौ रुपया। कॉटन का लोअर है, टी शर्ट है, चड्डा है, साठ है, मात्र सौ रुपया। Branded branded lower, branded branded T shirt, branded branded चड्डा मात्र सौ रुपया। एन एस का लोअर है, डाउन शोल्डर है, फुल टी शर्ट है, मात्र दो सौ रुपया। चड्डा है, साठ है, मात्र सौ रुपया। Branded branded lower brand.
ఎంత అండి?
లేదండి, పెద్దవి కావాలా చిన్నవి కావాలా?
చిన్నదైతే ఎంత, పెద్దదైతే
చిన్నది నూట యాభై రూపాయలు అండి, పెద్దది అయితే మూడు వందలు అండి.
మూడు వందలు ఉంటుందా?
బెచ్చుటవి.
డెబ్బై రూపాయలమ్మ,
ఇవి ఎంత అండి? ఇవి పిల్లలకు కదా.
ఎనభై రూపాయలు.
ఎంత అండి పోగు? ఈ చేపల పేరు ఏంటండి?
సెలా బెడ్చిల్ సముద్ర చేపలు
మిర్చి సముద్రాన్ని. ఎంత కేజీ?
కటా బెషి కటా బెషి
కేజీ ఎంత?
కేజీ నూట నలభై.
కదా.
ఈ చేపలు కేజీ నూట, ఇది నూట ఇరవై, ఇది నూట నలభై, ఇది నూట అరవై,
ఆహా,
ఇది కూడా అరవై. కటా
ప్రతి వారం వస్తారండి మీరు? ఒరిస్సా నుంచి ప్రతి వారం వస్తారు.
ఇది సంత రోజులు వస్తాయి ఇక్కడ.
చేపలు మీరే పడతారా?
మారిపోతుంది ఈ కాకినాడ.
కాకినాడ నుంచి వస్తాయి.
ఒకటే ఒకటే అదే పీసా
బాటిల్ నూట ఇరవై. బాగుందా? తాటికాయలేనా? ఓకే ఓకే. ఎంత? ఆరు వేలు.
మూడు వేల ఐదు వందలు.
మూడు వేల ఐదు వందలా?
ఎంత అండి పుంజు? ఎంత? ఆహా లేదు, రేట్ ఎంత అని? ఆరు వేల. ఎన్ని కేజీలు పడుతుంది?
ఇక్కడ కనిపించే బుట్టలు, చాటలు కూడా ఎనభై రూపాయల నుంచి వంద, రెండు వందల రూపాయల మధ్యలో రేట్లు ఉన్నాయి. అనేక పనులకు, కోళ్ళ పెంపకానికి ఇవి చాలా ఉపయోగపడుతుంది కూడా. ఇది ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much all of you.